హలో అండి, welcome back to my channel Ramyasekhar vlogs. ఈరోజు నేను mutton pulsu ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అండ్ ఎమ్మీగా క్విక్గా చేసుకునే మటన్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకున్నాను. సో mutton pulsu చేసుకునే దానికి మనకు
ఒక కుక్కర్ అయితే తీసుకున్నాము. ఆ కుక్కర్లో ఈ మటన్ అంతా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ మటన్ అంతా యాడ్ చేస్తున్నాను. మనం mutton pulsuకి ఎముకలు అయితే బాగుంటాయి. సో నేనైతే ఆల్మోస్ట్ ఆల్ ఎముకలే కట్ చేయించుకొని వచ్చాను. చూడండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటోని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కారం సరిపడినంత కారం వేసుకోండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో కారం మీ ఇష్టము. సో నేనైతే ఇక్కడ ఒక 2 to 3 table spoon కారం అయితే యాడ్ చేశాను. ఇది హోమ్ మేడ్ కారం అండి. ఇలా కారం యాడ్ చేసినాక సాల్ట్ అయితే నేను 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా మీ ఇష్టం. సాల్ట్ అనేది ఇలాగా యాడ్ చేసుకొని మొత్తం మనం చేత్తో ఇలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకొని వాటర్ ఈ మటన్ మునిగేలాగా వేసుకోవాలి. మరీ నిండా పోసుకోకూడదు. చూడండి, ఇలా వాటర్ పోసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 3 to 5 whistles వచ్చేలాగా పెట్టుకొని ఇలా ఓపెన్ చేసి చూస్తే చూడండి, మటన్ ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇలా మటన్ని మనం కుక్ చేసుకోవాలి. నేనైతే 3 to 5 whistles అని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నాను. అదే హై ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్ సరిపోతుంది. ఇలా బాండలు తీసుకొని బాండలు హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఆవాలు చిటపటలు ఆడిన తర్వాత ఎలాచి, పట్ట మొగ్గలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని చూడండి, ఇక్కడ అల్లం తెల్లగడ్డ కొబ్బరి పేస్ట్ అయితే యాడ్ చేసేసాను. ఆ వీడియో స్కిప్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, 1/4 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక ఇంచు 2 నుంచి 5 ఇంచుల కొబ్బరి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక హాఫ్ టు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత చూడండి, కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసుకొని మొత్తం ఆయిల్లోకి అయితే యాడ్ చేశాను. సో నేను చేసుకునేది ఇక్కడ హాఫ్ కేజీ కాబట్టి హాఫ్ కేజీ సరిపడా మసాలాని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మిడిల్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మసాలా అనేది అడుగు అంటుకోదు. సో అందుకని యాడ్ చేశానండి. చూడండి, మసాలా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి.
సో కొబ్బరి మనం 1 కేజీ తీసుకుంటే కొబ్బరి ఒక 5 నుంచి 6 ఇంచులు కొబ్బరి తీసుకోవచ్చు. సో నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి 2 to 5 inches కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1/4 టేబుల్ స్పూన్ మిరియాలు అలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని గసగసాలు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మసాలా చేసుకోవాలి. చూడండి, మసాలా మనం యాడ్ చేసిన మసాలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మటన్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా మటన్ యాడ్ చేసేసుకొని మంచిగా మనం మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే సూపర్గా వచ్చిందండి. ఇలా మటన్ యాడ్ చేసుకుని ఈ mutton pulsu మనం దోశల్లోకి అయితే ఏమి, వడల్లోకి అయితే ఏమి, అలాగే రైస్లోకి అయితే ఏమి కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదైతే నాకు రెసిపీ చాలా బాగా వచ్చింది. అండ్ ఈ రెసిపీ చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. చూడండి, mutton pulsu రెడీ అయిపోయింది. లాస్ట్గా మనం కొత్తిమీరని సర్వ్ చేసి స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా mutton pulsu రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.